ఇవాళ అద్దేపల్లి శ్రీనివాస్ అనే అతను ఇక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర ఆరు కేసులో ఏడు కేసులో దొరికిపోయాడు. అద్దేపల్లి శ్రీనివాస్ ఏడు కేసులతో దొరికిపోవటం ఇది కాదు కావాల్సింది. దీని వెనకాల ఉన్నటువంటి సూత్రధారి ఎవరు? తమ్మలపల్లి. అక్కడి నుంచి బాటిల్స్ ఎక్కడెక్కడికి సప్లై అయినాయి, అక్కడ తయారవ్వటంలో కలిగిన సూత్రధారి ఎవడు, ఎవరు దగ్గరుండి తయారు చేస్తున్నారు, ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఎవరెవరికి అందినాయి, దీనిలో ఎంతమంది ఎమ్మెల్యేలకి ఎంపీలకి వాటా ఉంది, వాళ్ళ దగ్గర నుంచి మీ అకౌంట్లోకి ఎంత కో ఎన్ని వందల కోట్ల రూపాయలు మీ అకౌంట్లో జమ అయినాయి, ఇది కావాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం ఇవాళ మీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతి గురించి, అన్యాయం గురించి, దుర్మార్గాల గురించి, దుష్ట సాంప్రదాయాల గురించి ఇవాళ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. మీరు ఇచ్చినటువంటి హామీలేంటి, మీరు చెప్పినటువంటి మాటలేంటి? అవినీతి లేకుండా చేస్తాను, సంపద సృష్టిస్తానని చెప్పారు. చేతులు చేతులు ఇలా బాల చేపల సంపద అంటే లిక్కర్ కేసుల్లో ప్రతి మూడు బాటిల్స్కి ఒకటి కల్తీ లిక్కర్ని సప్లై చేయటం ద్వారా సంపద సృష్టిస్తామనా మీ ఆలోచన? దాన్ని ఇవాళ ఎంత దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరోగ్యం ఉంది అని అంటే రేపొద్దున కిడ్నీలు పాడైపోయి, లివర్లు పాడైపోయి, హార్ట్ అటాకులు వచ్చి వీళ్ళందరూ రోడ్డు మీద పడి అలో లక్షణాన్ని ఏడుస్తుంటే వాళ్ళ పెళ్ళాం పిల్లలు వాళ్ళ పుస్తులు తెంచుకొని నాన్న రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి దాపరిస్తుంది. దీని అంతటికీ కర్త కర్మ క్రియ ఈ మొత్తం కూడా మీరే దగ్గరుండి నడిపిస్తున్నారని చెప్పేసి అంటున్నాను నేను. మీ మీ నోటీసులో లేదా? మీరు చేత కానీ మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? కళ్ళప్పగించి పనిచేస్తుందా? అసలు ఏమి మాకు పట్టట్లేదు, ఏదైనా సరే మాకు కావాల్సిందే డబ్బులే డబ్బులే డబ్బులే, ఇదొక్కటే చూడదలుచుకున్నారా? వీటిలన్నిటికీ కూడా చంద్రబాబు గవర్నమెంటు, ఈ కూటమి గవర్నమెంటు సమాధానం చెప్పి తీరాలి. వీటిలన్నిటికీ కూడా ఈ అవినీతి మొత్తానికి కూడా సూత్రధారి మీ తెలుగుదేశం పార్టీ ఆఫీసులోనే జరుగుతుందని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. దీనికి మీరు సమాధానం చెప్పాలి.